తెలుగు రాష్ట్రాల పెట్టుబడుల రేస్ మొదలైపోయింది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దావోస్ ను టార్గెట్ చేసుకున్నారు. తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులు ఆకర్షించడానికి పోటీ పడుతున్నారు. దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో తెలుగు రాష్ట్రాల సీఎంలున్నారు. జ్యూరిక్ చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు, అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ కూడా అక్కడికి చేరుకున్నారు. జ్యూరిక్ విమానాశ్రయంలో చంద్రబాబును కలిశారు రేవంత్ రెడ్డి. ఈ భేటీకి తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు, అలాగే ఏపీ మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హాజరయ్యారు. జ్యూరిక్ లో ఒక హోటల్లోని హిల్టన్ హోటల్లో తెలుగు డయాస్పోరా మీట్ లో చంద్రబాబు పాల్గొననున్నారు. యూరప్ దేశాల్లో నివసిస్తున్న తెలుగు పారిశ్రామికవేత్తలు, పలు కంపెనీల సీఈఓలు, అలాగే తెలుగు రాష్ట్రాల నుండి ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు పోలాండ్ తెలుగు అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రభాను అక్కల, అలాగే స్విట్జర్లాండ్లోని జ్యూరిక్ విమానాశ్రయంలో స్వాగతం పలికారు. జ్యూరిక్ నుండి జూమ్ లైవ్ లో చంద్రభాను సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో అండి, నమస్తే. యూరప్ లోని ఏ ఏ దేశాల నుండి తెలుగు డయాస్పోరా మీట్ కు ఎవరెవరు హాజరవుతున్నారు?
సో నమస్కారం అండి. మేము ఇప్పుడు ప్రస్తుతం జ్యూరిక్ ఎయిర్పోర్ట్ లో ఉన్నాం. ఇందాక ఒక ఇరవై నిమిషాల క్రితం మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు జ్యూరిక్ మన స్విట్జర్లాండ్ లో దావోస్ లో జరిగే నాలుగు రోజుల పాటు జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం లో రావడం జరిగింది. సుమారు ఇరవై దేశాలు, యూరోప్ లో ఉన్న ఇరవై దేశాల్లో నుంచి తెలుగు అసోసియేషన్ ప్రతినిధులు అండ్ ప్రెసిడెంట్స్ ఈ రోజు రావడం జరిగింది. మన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని సాదరంగా మేము ఆహ్వానించాము. మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు పారిశ్రామికవేత్తల్ని కలవటానికి తెలుగు డయాస్పోరా అని చెప్పేసి ఇప్పుడు మేము ఒక రెండు గంటల్లో మేము కలబోతున్నామండి. సో ఇక్కడ మన తెలుగు వాళ్ళందరూ కలిసి మన ఆంధ్ర రాష్ట్రంలోనూ పెట్టబోయే పెట్టుబడుల గురించి, వాళ్ళ ప్రోత్సాహాల గురించి ఇవాళ మేము వాళ్ళందరితో చర్చించడం జరుగుతుందండి. సో ఇక్కడ మన చాలా అసోసియేషన్స్ నుంచి వచ్చారండి. ఇప్పుడు మనం ఒక వన్ అవర్ లో మనది తెలుగు డయాస్పోరా స్టార్ట్ అవబోతుందండి.
ఆల్రైట్ చంద్రభాను గారు, గతంతో పోల్చితే పెట్టుబడుల విషయంలో తెలుగు రాష్ట్రాల ఇమేజ్ ఎలా ఎలా ఉందంటారు ఇప్పుడు?
Thank you. చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడున్న మన I T information technology specially ఇప్పుడు ఏఐ అనేది చాలా ఉండటం వల్ల మన ఇండియా వైపు చూస్తున్నారు. అందులోనూ ఇప్పుడు మెయిన్ టాపిక్ వచ్చి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఏఐ మీద మెయిన్ టాపిక్ అండి అది. సో అందుకే ఇప్పుడు ఇరు రాష్ట్రాల IT ministers ఇద్దరు రావడం జరిగిందండి. సో దాంతో తప్పకుండా ఈ సం ఈసారి జరిగే తెలుగు మా మా ప్రపంచ ఎకనామిక్ ఫోరంలో అయితే మాత్రం మన ఇరు రాష్ట్రాలకే పెట్టుబడులు వస్తేనే మేము బాగా ఆశిస్తున్నామండి. దా దానికి రావటానికి కూడా మేము కూడా పోలాండ్ నుంచి కూడా కొన్ని పారిశ్రామిక కొంతమంది పారిశ్రామికవేత్తలతో తీసుకురావడం జరిగింది. సో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు ఏమి వారు వారు ఇచ్చే ప్రోత్సాహాల గురించి తెలిసి సో కనుక్కొని ఇంకా పెట్టుబడులు రావడం జరుగుతాయండి.
చంద్రబాబు గారు, అమెరికన్ కంపెనీల్లో తెలుగువారి ప్రాధాన్యత మనందరికీ తెలిసిందే, కానీ యూరోపియన్ కంపెనీల్లో తెలుగువారు పోషిస్తున్న రోల్ ఎలాంటిదంటారు?
ఇప్పుడు మీరు స్విట్జర్లాండ్ లోనే మనం తీసుకుంటే ఆ, ఆ, మన యూబిఎస్ కానీ లేకపోతే వేరే స్విస్ బ్యాంక్స్ ఉన్నాయండి. వాటిల్లో మన తెలుగు ఫార్మా కానీ చాలా ఆ, చాలా మంది మన తెలుగువారు
ఫార్మా ఇతర ఫార్మా ఇతర కంపెనీలో కూడా చేయగలుగుతాం. తెలుగు వాళ్ళందరం కూడా ఇక్కడ చాలా వృద్ధి
ఉమ్. సో ఉన్నారండి. ఆ, మన ఆ, తెలుగువారు అయితే IT రంగంలో చాలా మంది ఉన్నారు. సో మేము రాబోయే రోజుల్లో ఆ, మన ఇరు రాష్ట్రాలకే ఆ, మా యొక్క అనుభవాన్ని కానీ లేకపోతే ఇక్కడున్న ఎక్స్పర్టైజ్ మాత్రం మేము ఆంధ్రాకి తెలంగాణకి తీసుకొద్దాం అనుకుంటున్నాం అండి.
రైట్, ఏపీ తెలంగాణలో అసలు ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి దావోస్ వేదికగా కంపెనీలు ముందుకొచ్చే ఛాన్స్ ఉందంటారు?
బేసికల్ గా IT and technology pharma మీద బాగా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారండి ఈసారి. సో అండ్ గ్రీన్ ఎనర్జీ మీద కూడా మొన్న ఆ- ఆ టాపిక్ కూడా కొంచెం మెయిన్ టాపిక్ అండి. దీని మీద ఆ, ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం ఉందండి.
Alright, thank you so much Chandrabhanu గారు. సో మరికొద్ది సేపట్లో తెలుగు డయాస్పరా స్టార్ట్ కాబోతోంది. ఏపీ సీఎం చంద్రబాబు హాజరు కాబోతున్నారు. దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో తెలుగు రాష్ట్రాల సీఎంస్ పాల్గొనబోతూ ఉన్నారు. ప్రధానంగా పెట్టుబడులను ఆకర్షించేందుకు ఈ మీటింగ్ చాలా బాగా ఉపయోగపడుతుందని భావిస్తున్నారు.